పల్నాడు టీవీ న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లా గురజాల అని గ్రేస్ వృద్ధాశ్రమంలో నవ్వులూరి శ్రీరామ్మూర్తి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పేరుపోగు రజనీకాంత్ మాట్లాడుతూ నవ్వులూరి శ్రీరామ్మూర్తి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని తెలిపారు. మరెన్నో తెలుగుదేశం పార్టీలో అత్యున్నత పదవులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో కత్తి మహేష్ మాట్లాడుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చింతకాయల పేతురు, పొన్నూరు కోటేశ్వరరావు నవ్వులూరి శ్రీరామమూర్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాక ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
మరి ఈరోజు క్రిస్టియన్ కుర్రోళ్ళు యూత్ మరి చింతకాయల పేతురు గారి ఆధ్వర్యంలో, అలాగే కత్తి మహేష్ గారి ఆధ్వర్యంలో, పేరుపోగు రజనీకాంత్ గారి ఆధ్వర్యంలో, మరి పొన్నూరి కోటి గారు మేస్త్రి వారి ఆధ్వర్యంలో ఆనిగేరి వృద్ధాశ్రమంలో వృద్ధులకి ప్రతి సంవత్సరం ఈయన పేరు మీద అన్నదానం చేయడం చాలా సంతోషకరం. పేదల మధ్య అనాథల మధ్య చేయాలన్న తలంపు చాలా గొప్పది. మరి ఈరోజు ఆయన పని వచ్చిన రాలేకపోయాడు. అందుకనే ఈ కార్యకర్తలు లీడర్లు ఈరోజు నవ్వులూరి మరి శ్రీరామూర్తి గారి పుట్టినరోజు చేయటం చాలా సంతోషకరం. వాళ్ళ తండ్రి గారు మరి నవ్వులూరి పుల్లయ్య గారు, వాళ్ళ తల్లి గారు మేడం గారిని, వాళ్ళ కుటుంబాలని భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మనసారి కోరుకుందాం. ఈ కార్యక్రమంలో మరి చింతకాయల పేతురు గారు, అలాగే కత్తి మహేష్ బాబు గారు, మరి పేరుపోగు రజనీకాంత్ గారు, మరి పొన్నూరి కోటి మేస్త్రి గారు, అలాగే చింతకాయల ఆనంద్ కుమార్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు ఆనికే వృద్ధాశ్రమంలో వృద్ధులకి మంచి ప్రేమ ఏర్పాటు చేశారు. మరి భగవంతుడు వాళ్ళ అలాంటి కుటుంబాలు దేవుడు దీవించాలని మనసారి కోరుకుందాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు పల్నాడు టీవీ న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.